రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే మనకు ఈ వీడియోలో అయితే మిరప పంటలో ఈ ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, కింది ముడత సమస్య, అలాగే మనకు మిరప పంటలో వచ్చి కొసలు మాడుతూ ఉంటాయి. సో అందుకోసం అయితే మనకు ఈ ఎర్రనల్లి సమస్యకు మార్కెట్లో వివిధ కంపెనీల్లో ఎలాంటి ప్రొడక్ట్లు దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే డోస్తో సహా అయితే నల్లి నివారణకు పనిచేసే మందుల గురించి చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్నైతే ఈ వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. నల్లి నివారణకు పనిచేసే వాటిలో ఒక రెండు రకాల వీడియోలు అయితే చేశాను, నిన్నటి వీడియో, ఈ రోజు వీడియో. సో ఈ రెండింటిని చూస్తే మీకు వీటిని ఎంచుకొని ఏదో ఒక దాన్ని వాడుకున్నా మీకు 100% రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో ఈ ఎర్రనల్లి సమస్యకి, పసుపు నల్లి సమస్యకి మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు నిన్నటి వీడియోలో అయితే కూడా కొన్ని రకాల ప్రొడక్ట్లు అయితే నల్లి నివారణకు పనిచేసే మందుల గురించి అయితే డోస్తో సహా అయితే నిన్నటి వీడియోలో అయితే వివరించడం జరిగింది. ఒమైట్ కానీ, ceasemite కానీ, మేడిన్ కానీ, ఎండ్యూరర్ కానీ వివిధ రకాల మందుల గురించి అయితే నిన్నటి వీడియోలో అయితే కొన్ని ఒక 6 నుంచి 7 రకాల మందుల గురించి చెప్పాను. సో ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఇంకా మనకు చాలా రకాల మందులు అయితే దొరుకుతున్నాయి నల్లి నివారణకైతే. సో అందుకోసం మిగతా మందులను కూడా ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో డోస్తో సహా అయితే నేను వివరిస్తాను. ప్రతి ఒక్క రైతన్న అయితే మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. ఎందుకంటే మీరు వీడియోని చూడకుండా మీరు కామెంట్స్ రూపంలో అదే కంపెనీ టాపిక్ సంబంధించిన కామెంట్స్ అనేది అడుగుతున్నారు. సో మీరు పూర్తిగా చూస్తేనే మీకు దాని గురించి పూర్తి సమాచారం అయితే అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉందనుకుంటే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి అన్న. సో చాలామంది రైతులు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మిరప వివిధ పంటలకు సంబంధించి నేను వీడియోస్ అనేది మీకు అందజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రధానంగా అయితే మనకు మిరప పంటలో పూతకు సంబంధించి ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి కూడా ఒక వీడియో అయితే తీసి పెట్టాను. ఒక 20 రకాల మందులు ఒక్క వీడియోలోనైతే నేను చెప్పాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, లేకపోతే మన ఛానల్లో వెళ్ళినా కూడా మీకు దొరుకుతుంది. వీడియో అయితే 2 రోజుల క్రితం అయితే చేశాను. సో దాన్ని మీరు చూడని వాళ్ళంటే వెళ్ళి చూడండి. లేకపోతే మిరపలో కాపు సెట్ అవ్వడానికి ఎలాంటి మందులు మనకు మార్కెట్లో దొరుకుతాయి అనేది ఒక 10 రకాల మందుల గురించి అయితే కూడా చెప్పాను. సో వాటిని కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళండి చూడండి. మీకు ఖచ్చితంగా అయితే అధికంగా కాపు సెట్ అవ్వడానికి బెస్ట్ మందులు అయితే చెప్పాను. సో ప్రతి ఒక్కరైతే వెళ్ళి చూడండి. సో వీడియోలోకి అయితే ఈరోజు నల్లి నివారణకు మనకి ఎలాంటి మందులు మార్కెట్లో దొరుకుతాయి అనేది పార్ట్ 2 అండి ఇది. సో వీడియోలోకి అయితే వెళ్దాం, ప్రతి ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం.
సో మిరప పంటలో మనకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు అయితే ఈ ఎర్ర nalli సమస్య, పసుపు nalli సమస్య అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మనకి ఈ మిరప పంటలో వచ్చిన కొసలు అనేది మాడిపోతూ ఉంటాయి. సో అందుకోసం రైతులకు ఖచ్చితంగా అయితే ఈ nalli నివారణకు దొరికే మందుల గురించి అయితే ఖచ్చితంగా తెలియజేయాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో అందులో మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు nalli నివారణకు పనిచేసే వాటిలో సో ముందుగా అయితే ఇప్పుడు ఈ రోజు చెప్పే ప్రోడక్ట్లు అయితే కొద్ది వరకు కాస్ట్ అనేది ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. నిన్నటి రోజు చెప్పిన వాటికంటే ఇవి కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన megister అండి. సో మనకి మెగిస్టార్లో వచ్చి మనకు ఫెనాజిక్విన్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి megister అనేది మనకు ఈ nalli సమస్యను అన్ని రకాల nalli జాతులను దాదాపుగా ఇవి ఎన్ని రకాల nalli జాతులు ఉంటే అన్ని రకాల nalli జాతులను కంట్రోల్ చేసి వాటి గుడ్డు దశ, పిల్ల దశను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది ఇది వచ్చి. సో గుడ్డును కూడా కంట్రోల్ చేస్తేనే మనకు మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం nalli నోటే కంట్రోల్ చేసే మందులు స్ప్రే చేసుకుంటే ఒక 4-5 రోజులకు మళ్ళీ గుడ్డు కూడా పొదిగి పిల్ల దశ నుండి nalli దశకు ఎదిగే అవకాశం ఉంటుంది. సో పూర్తిగా నాశనం చేసే వాటిలో ఇది ఫెనాజిక్విన్ అనేది, ఈ ఫెనాజిక్విన్ అనే టెక్నికల్ కూడా మంచిగా పనిచేస్తుంది. గుడ్డు దశ నుంచి నాశనం చేసే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా మెగిస్టార్నైనా కూడా మనం ఒక ఎకరానికి 250 ml వాడుకోవాల్సి ఉంటుంది డోస్ పరంగా అయితే. సో ఖచ్చితంగా అయితే ఉధృతి ఎక్కువగా ఉంది, మంచి రిజల్ట్ రావాలనుకుంటే ఖచ్చితంగా 300 ml అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఈ megister వల్ల కూడా. సో ఇది కాకపోతే మనకు మార్కెట్లో ఇంకా ఏం దొరుకుతాయని nalli నివారణకని తెలుసుకున్నట్లయితే మనకు ఈ సింజెంటా కంపెనీ కింద plaring అని దొరుకుతుంది. సో ఇందులో కూడా టెక్నికల్ అనేది ఫెనాజిక్విన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఎక్కువ పర్సెంటేజ్ అయితే ఉండడం జరుగుతుంది ఇందులో వచ్చి ప్లారింగ్లో వచ్చి. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు ఈ plaring అనేది కూడా. సో దీన్ని మనకు ఒక ఎకరానికి వచ్చి డోస్ తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా దీన్ని ఒక 200 ml అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. డోస్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇందులో పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల డోస్ తగ్గించారు. సో ఉధృతి ఎక్కువగా ఉన్న టైంలో అయితే వాడకుండా ఇది కూడా మనకు nalli జాతులను గుడ్డు దశ నుంచి కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. సో మనకి megister కాకుండా మనకు ఇంకా plaring కాకుండా మనకి ఇంకా మార్కెట్లో దొరికేది ఏంటంటే ఈ సుమిటోమో కంపెనీకి చెందిన పోర్షన్ అండి. సో మనకి పోర్షన్ అనేది మనకు the best result అయితే ఇస్తుందన్న. సో నేనైతే దీన్ని స్ప్రే చేశాను, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో ఈ పోర్షన్లో మనకు రెండు రకాల nalli టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఎటాక్సిజోల్ అనేది బోర్నియా టెక్నికల్, అలాగే మనకు అబాసిన్ టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. ఈ పోర్షన్ అనేది మంచిగా రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మనకు ఈ ఒక ఎకరానికి వచ్చి డోస్ తెలుసుకున్నట్లయితే దీన్ని మనం 250 ml అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల అయితే ఖచ్చితంగా అయితే ఈ పోర్షన్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా పోర్షన్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది కాకపోతే మనకి ఇంకా మార్కెట్లో ఏం దొరుకుతున్నాయంటే మనకు ఈ గోద్రేజ్ వాళ్ళది హనాభి అని దొరుకుతుంది. సో ఈ హనాబీలో పైరిడాబిన్ అనేది మనకు 20% అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకు ఈ nalli సమస్యలకు పనిచేసే వాటిలో the best మందుగా అయితే చెప్పుకోవచ్చు.
సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి 200 గ్రాములు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ హనాబ్ అనేది చాలామంది రైతులు గ్రాషియా కాంబినేషన్లో అయితే వాడుకుంటుంటారు. సో ఈ గ్రాషియా హనాభి మనకు నల్ల తామర పురుగుకు ఎర్రనల్లికి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రెండు జోడి సూపర్ అనేది ఉంటుంది. సో దాన్నైనా కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు హనాభి అనేది కూడా అన్ని రకాల nalli జాతులను లైట్గా తెల్లదోమ పచ్చదోమను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. అకారిసైడ్గా ఇన్సెక్టిసైడ్గా అయితే వర్క్ అవుతుంది హనాభి అనేది, దాన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఇంకా మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఇవి బేయర్ కంపెనీకి చెందిన ఒబెరాన్ అండి. సో మనకి ఒబెరాన్లో మనకు స్పీరోమోసెఫిన్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఒబెరాన్ అయినా కూడా మనం ఒక ఎకరానికి వచ్చి డోస్ తెలుసుకున్నట్లయితే దీన్ని వచ్చి 200 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఒబెరాన్ అనేది కూడా మనకు ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి nalli జాతులు నివారిస్తుంది. అలాగే మనకు తెల్లదోమ యొక్క గుడ్లను చెడిపోయే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. వైరస్ సమస్యకి అలాగే మనకు దోమ సమస్య, nalli సమస్యకి అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఒబెరాన్ అయినా కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఒబెరాన్ అయినా కూడా వాడుకుని మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ బాయర్ వాళ్ళది మూవెంటో ఓడి అండి. సో ఇందులో మనకు స్పైరోటెట్రమెట్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. ఇది కూడా మనకు కొద్ది వరకు నల్లిని అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఎక్కువ మోతాదులో కాకుండా మనకు తక్కువ పర్సంటేజ్లో ఉన్నప్పుడు ఈ మూవెంటో ఓడి కూడా మనకు ఈ దోమ సమస్యకి అలాగే మనకు ఈ ఎర్రనల్లి సమస్యకి అలాగే మనకు పనిచేయడం జరుగుతుంది ఈ మూవెంటో ఓడి అనేది. సో మనకి మూవెంటో ఓడిని కూడా మనకు ఒక ఎకరానికి తెలుసుకున్నట్లయితే 250 ml అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మూవెంటో ఓడి అయినా ఒబెరాన్ అయినా కూడా దోమకి పనిచేస్తాయి, అలాగే మనకు ఈ ఎర్రనల్లికి కూడా పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఎర్రనల్లి ఉధృతి ఎక్కువగా ఉందనుకుంటే మీకు ఒబెరాన్ అనేది కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ దోమకి నల్లికి పనిచేసే వాటిలో ఇంకో నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బ్రిగేడ్ అండి. సో మనకి బ్రిగేడ్లో వచ్చి మనకు ఈ బైఫెంత్రిన్ అలాగే మనకు ప్రాపర్ గేట్ అనేది మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఓమైట్ టెక్నికల్, టాల్స్టార్ టెక్నికల్ అనేది ఉంటాయి. సో పచ్చదోమ తెల్లదోమకి అలాగే మనకు ప్రాపర్ గేట్ అనేది ఉండడం వల్ల మనకు అన్ని రకాల nalli జాతులను కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బ్రిగేడ్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ బ్రిగేడ్ని అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఒబెరాన్ కానీ లేకపోతే ఈ మూవెంటో ఓడి కానీ లేకపోతే ఈ బ్రిగేడ్ కానీ, సో ఈ మూడు నల్లికి పనిచేస్తాయి, అలాగే మనకు దోమకి కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఇంకో ప్రోడక్ట్ అనేది కూడా మనకు తెలుసుకున్నట్లయితే మనకు ఈ nalli నివారణకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన మియోత్రిన్ అండి. సో మనకి మియోత్రిన్ అనేది మనకు ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఇది పురుగు సమస్యకి, nalli సమస్యకి, గుండుపూత సమస్యకి కూడా పనిచేయడం జరుగుతుంది. సో ఈ మియోత్రిన్ అయినా కూడా మనం వాడుకోవచ్చు. ఈ మియోత్రిన్ అనేది కూడా ఒక 250 ml వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో వచ్చి మనకు ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు 30% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ మియోత్రిన్ అనేది కూడా అవైలబుల్గా ఉంటే గుండెపూత సమస్య ఉంది, లైట్గా సన్నపురుగు సమస్య ఉంది, nalli సమస్య ఉందనుకుంటే ఈ మియోత్రిన్ అయినా కూడా వాడుకోండి. సో మనం ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఎర్ర nalli సమస్యకి, పసుపు nalli సమస్యకు ఎలాంటి మందులు దొరుకుతాయనేది రెండు వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే మార్కెట్లో ఎన్ని రకాల మందులు నల్లికుంటే అన్ని రకాల మందుల గురించి అయితే ఈ రెండు వీడియోలోనైతే వివరించాను నేను. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం తప్పకుండా అయితే లైక్ చేయండి అన్న. సో చాలామంది రైతులు అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. సో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది రైతులకైతే మన వీడియోస్ అయితే షేర్ చేయండి. మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది, కరెక్ట్గా చెప్పాను అనిపిస్తేనే మీరు షేర్ చేయండి. సో తప్పకుండా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉందనుకుంటే తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది రైతులకైతే షేర్ చేయండి. Thank you for watching.